సామాన్యంగా అందరూ అంటుంటారు కలియుగం అండి మహా చెడ్డది అంతా కలి ప్రభావం అండి అని కలియుగాన్ని చాలా హీనంగా మాట్లాడతారు వాస్తవం పాపులు కలియుగంలోనే జాస్తిగా ఉంటారు మిగతా యుగాల్లో అంతగా ఉండరు కలియుగంలో పాపిష్ఠి వాళ్ళే జాస్తిగా ఉంటారు కానీ ఇటువంటి పాపిష్టి యుగంలో వహ మంచి ఏమిటి అని అంటే ఇక్కడ భగవన్నామకీర్తనం వల్లనే శ్రేయస్సును పొందటానికి అవకాశం ఉన్నది కలేర్దోషే రాజన్ అస్తిహ్యేకో మహాన్ గుణ కీర్తనాదేవత్స నర పాపాద్విముచ్యతే సమస్త దోషములకు ఈ కలియుగం నిధి ఆకరం అవును అయినప్పటికీ ఇక్కడ ఒక గుణం ఏమిటి అంటే కీర్తనాదేవయత్స నర పాపాద్వి కేవలం ఆ భగవన్నామ కీర్తనం వల్లనే ఇక్కడ మనుష్యుడు సకల పాపములను పరిహరించుకొనగలుగుతాడు ఈ సౌలభ్యం వేరే యుగాల్లో లేదు మిగిలిన యుగాల్లో పుట్టినవాడు కేవలం భగవన్నామ జపం చేసినంత మాత్రంతో వాళ్ళకు పాయశ్చిత్తం కాదు యజ్ఞాలు చేయాలి సమాధులు అనుష్ఠించాలి అనేక విధంగా పూజాదులు అనుష్ఠానం చేయాలి ఆ శ్రమ అనేది ఇక్కడ లేదు